ఒక టవర్ 1 కోటి రూపాయలు వచ్చింది. తొందరలో అది కూడా నేను ఇప్పుడే ఎంపీతో మాట్లాడాను, రేపు పార్లమెంట్లో మాట్లాడి తప్పకుండా కూడా రిలీజ్ చేస్తే తొందరగా 6 మంత్స్ కూడా ప్రతి ఊరికి టెలిఫోన్ సౌకర్యం రాబోతుంది.
ప్రధాని మోడీ పర్యటనను విజయవంతం చేయాలని బేతంచెర్ల పట్టణంలో బీజేపీ, జనసేన నాయకులతో
దాని గురించి ఏమైనా భయపడే పని లేదు. అలాగే మున్సిపాలిటీ కూడా మనకు 40 కోట్లు వచ్చింది.
డోన్ ఎమ్మెల్యే కోట్ల సమావేశం నిర్వహించారు.
జేజేఎం కింద, అమృత్ కింద కూడా 30 కోట్లు వచ్చింది. టౌన్లో అన్ని చోట్ల కూడా మనం ఫస్ట్ కొలాయించుకొని రోడ్స్ తయారు చేసుకుంటాం. అన్నీ కూడా ఈ సంవత్సరం అయిపోతుంది, నాకు నమ్మకం ఉంది. దీని ఈ ప్రాంతం మన రోడ్ మొత్తం కూడా అన్ని గ్రామాలు కానీ టౌన్లో కానీ అన్ని సమస్యలు తీరిపోతాయి. ఎక్కడ కూడా డ్రైనేజ్ ప్రాబ్లం కానీ తాగునీటి సమస్య కానీ లేకుండా అన్ని శాశ్వతంగా పరిష్కారం చేయాలని కూడా మీ సహకారంతో చేస్తూ ముందుకు పోతాం. ఇంకా మనం ముందు పోవాలి. మన సమస్యలు ఇంకా దండిగా ఉన్నాయి, సమస్య తీర్చుకోవాలి. నేను కూడా మీకు కోరేది ఏమంటే మీ అభివృద్ధిలో మాత్రం ఎవరు కుంటుపడకూడదు, అడ్డుకూడదు, ఎవరు కుంటుపడకూడదు, అడ్డుపడకూడదు. గ్రామంలో అభివృద్ధి చెందాలి.
సమావేశంలో మాట్లాడుతున్న డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్.
మనం గ్రామాలు అంటే నాకు కావాల్సింది గ్రామంలో ప్రశాంతంగా ఉండాలి. నేను మొట్టమొదటి ఏ గ్రామంలో కానీ ఖర్చు పెట్టడం ఖర్చు సమస్య ఉంది. నా మావాడు కానీ ఎవడు కానీ తప్పుడు యాక్ట్ చేసుకుంటా. నాకు కావాల్సింది ప్రశాంతంగా ప్రతి గ్రామం. నేను వదిలంటే ఇప్పుడు కాదు, నేను మొదలు నా రాజకీయ జీవితం కూడా నేను ఫ్యాక్టరీ తీసుకున్నాను. కాబట్టి ఎక్కడ కూడా ఏ ఊళ్ళో కూడా కులమతం మీద అంతా కలిసిపోవాలా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మళ్ళీ ఎక్కడెక్కడ జగన్ చేస్తే మాత్రం నేను మాత్రం ఛాన్స్ చెప్పుకుంటాను, నేను మాత్రం ఫ్యాక్టరీ లేదు. ఎవరి కుటుంబాలు నష్టం. ఇంతకుముందు అబ్బాయి అయింది, రుద్రవరం అయింది. అలా జరగకుండా అందరూ అన్ని కులాలు రిక్వెస్ట్ చేస్తారు, దయచేసి ఇద్దరు సహకారం కాదు. మీ దారి పోతే మాత్రం తీసుకోవడం సమస్య లేదు. నాకు కావాల్సింది నా ప్రాంతంలో అన్ని గ్రామాలు ప్రశాంతంగా బతకాలి, వాళ్ళ పిల్లలు అభివృద్ధి ముందుగా కోరవాలని చెప్పారు. దాన్ని మీ సహకారం కోరుకుంటున్నాను. అభివృద్ధిలో తప్పకుండా సహకారం ఉంటుంది, మీ సహకారం నాకు కావాలి. మీరు మేము కలిసిపోతే ముందు పోతాం. దయచేసి అంతా మానుకొని తప్పకుండా ఏ సమస్య కానీ అంత గురించి మాట్లాడుకుందాం. కొత్త కొత్త గుంపు పాత గుంపులు ఎంత ఒకటి తెలుగుదేశం ఏ ఊర్లో రెండు గుంపులు ఉండకూడదు. నా రిక్వెస్ట్ వారిని కూడా చెప్తాను. ఏ ఊరు చాలా చూశాను, నేను చాలా గోలుగుంటగా చాలా చూశాను నేను. ఎక్కడ కానీ రెండు గుంపులు కనపడే సమస్య లేదు. ఇది వార్నింగ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి. ఎక్కడ వెళ్తే ఎక్కడ రెండు గుంపులు చాలా చూస్తే ఒక గుంపు ఇక్కడ ఒక గుంపు అక్కడ ఉంటుంది, అవన్నీ కుదరదు. అంతా కలిసిపోతేనే గ్రామం అభివృద్ధి అయితే కూడా అభివృద్ధి చేయదు. ఎక్కడైనా ఊళ్ళో గుంపులు అంటే ఆ ఊళ్ళో అభివృద్ధి చేసే సమస్య లేదు. నాకు కావాల్సింది ఎలక్షన్ వరకే ప్రాంతాంతా కలిసి అభివృద్ధి ముందుకు పోవాలి. కుల మతం లేదు నాకు. నా పాలసీ కుల మతం ఎక్కడ కూడా లేదు. నేను వ్యక్తిగతంగా క్యారెక్టర్ మారేస్తాను, ఏ కులం కానీ క్యారెక్టర్ మారేస్తాను, కులాన్ని మారేయాలి. ఎవరికైనా అది ఎస్సీ కానీ బీసీ కానీ కాపు కానీ నేను వ్యక్తికి వారి క్యారెక్టర్ మారేస్తాను కానీ కులాన్ని మారేస్తాను. నా పాలసీ ముందు. కాబట్టి అందులో దయచేసి నేను పార్లమెంట్గా చాలా చూశాను, పెద్ద పెద్ద గ్రామాలు చూశాను, పెద్ద పెద్ద ఫ్యాక్షన్లు చూశాను. ఎక్కడో చెప్పిన అదే, నాకు కావాల్సింది ప్రతి ఊళ్ళో ఫ్యాక్టరీ మానుకొని కులమతం లేకుండా అంతా ఒకటే ఉండాలని చెప్పి కాంగ్రెస్ నుండి చెప్తే ఇప్పుడు కాదు. నేను 70లో రాజకీయ వచ్చాను. అప్పుడు నా పాలసీ అదే, ఫ్యాక్షన్ రాకూడదు, ఏ ఊరా రెండు మూడు చెప్పారు మొత్తం నేను పోతాను. ఆ విధంగా మీరు కూడా పోవాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. నాకు చాలు, మీకేమొచ్చింది? పిల్లలు మన పిల్లల భవిష్యత్తు వాళ్ళతో నేను పొరపాటు చేస్తే మన పిల్లల భవిష్యత్తు అవసరం, అది కావాలా మనకు? అవసరం లేదు. మనం బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు చూసుకోండి. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో మంచి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి, పక్కన IT parks వస్తున్నాయి, దాన్ని లోన్ కానీ పక్కన ఊరు కానీ మంచి మంచి చేసి రాబోతున్నాయి. మంచి ఫ్యూచర్ మన పిల్లలు, మంచి ఫ్యూచర్, మన గ్రామంలో మంచి ఫ్యూచర్ ఉంది. దయచేసి చెడగొట్టుకోకుండా దయచేసి అందరూ కూడా సహకారంగా కోరుకుంటున్నాను. ఒక రిక్వెస్ట్ అనుకోండి, లేదా వారిని అనుకోండి, నేను కూడా చాలా స్ట్రిక్ట్ కూడా ఈ విషయం మాత్రం దయచేసి ఎవరు బాధ క్షమించండి, తప్పకుండా ఈ విషయం మాత్రం నేను ఎవరు మాట్లాడను. ఏ ఊళ్ళో కాడ మాత్రం సమస్య లేదు. కాబట్టి దయచేసి మీరంతా నాకు సహకారం చేయాలి. తప్పకుండా మీరు నేను కలిసి కులమతం లేకుండా కలిసి తప్పకుండా అభివృద్ధి పోతాం. ఈ మీ గ్రామ సమస్య కూడా అన్ని తీసుకుంటా అంతా కలిసి సాయపడి చెప్పి తెలియజేసుకుంటూ రేపు 10వ తారీఖు మళ్ళీ ఒక సత్తా చూస్తారు, ఏ ఊళ్ళో సత్తా చూస్తారు. ప్రతి బస్సులు వస్తాయి, మళ్ళీ ఏ ఊళ్ళు ఎంతమంది వస్తారో మనకు తెలిసిపోతుంది. ప్రతి ఊళ్ళో డబ్బులు తెలిసిపోతుంది ఎవరు ఊళ్ళో ఉందని. రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఊళ్ళో బస్సులు కానీ మనం పంపిస్తారు, బస్సు పంపిస్తారు. ఇది ఊరు చెప్తే మీరు మన బస్సు వస్తారైనా వచ్చి ఏ ఊరికి ఎంత బస్సు కావాలి మాట్లాడుకొని ఆ విధంగా మనం సపరేట్ స్టార్ట్ ఉంటాం. అక్కడ మీటింగ్ కాడ మన డోర్ సపరేట్ స్టార్ట్ ఉంటుంది, అక్కడే పార్క్ చేసుకోవాలి. మన బస్సులు కానీ మన జీప్ కానీ మనం స్టార్ట్ ఇస్తాం, మనకు ఆ స్టార్ట్నే పార్క్ చేసుకోవాలి. మనం పార్క్ చేసి పక్క పోయే సమస్య లేదు, అక్కడ ఉండాలి. మీటింగ్ ఎంతవరకు మీటింగ్ 2 o'clock, 1 2 o'clock ఉండాలి. అంత భోజనాలు చేసుకుని మనం 12 బయలుదేరితే వెళ్ళిపోతాం, దగ్గరే మనం 12 బయలుదేరి వెళ్ళిపోతాం. మనం స్టార్ట్ ఇస్తే స్టార్ట్ ఉండాలి. అది ఇది ప్రధానమంత్రి మీటింగ్, సీఎం మీటింగ్ కాదు. ఇది సీఎం మీటింగ్ మన ఇష్టం వెళ్ళిపోవచ్చు. ప్రధానమంత్రి మాత్రం వాళ్ళు ఎస్పీ తీసుకుంటారు, కంట్రోల్ తీసుకుంటారు. వాళ్ళు ఎవరు మాట్లాడారు, వాళ్ళు పురుష మాట్లాడారు, ఎస్పీ మాట్లాడారు, వాళ్ళ రూపాయలు పోతారు. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం కూర్చొని నడుచుకుంటే బాగుంటాం, లేదా ప్రాబ్లం వస్తుంది. కానీ ఎస్పీ ఎవరు పాటించారు, కానీ ఎవరికి కూడా పాటించుకోరు. మేము ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ అంటే సార్ ఇష్టపోవచ్చు, అది అనుకోలేదు. కానీ అట్టగా ఎస్పీ తీసుకుంటుంది, ఇక ఎస్పీ గారు మాకు ఏం సంబంధం ఉండదు, కంప్లీట్గా ఎస్పీ తీసుకుంటారు. కాబట్టి మనం కూడా వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారం పోలీసు మిమ్మల్ని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి వస్తారు, వచ్చి మీ గ్రామాలకి ఏ ఊళ్ళకి ఏ బస్సులు కావాలి, ఎంతమంది వస్తారు, భోజనాలు ఏంటి అది మొత్తం మాట్లాడుకుందాం. ఇందులో అంతా కూడా బ్రహ్మాండంగా మనం ఈ మీటింగ్ సక్సెస్ చేసే బాధ్యత మన దూరం పక్క కాబట్టి మనది. కాబట్టి నేను అంతా మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను, కులమతాన్ని అంతా రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా మీ సత్తా చూస్తాను, దేవుళ్ళ సత్తా చూస్తాను నేను కూడా. అంటే మీకే మంచిది, రేపు పొద్దున ఎలక్షన్ మీకే మంచిది. బస్సు ఎంత, 2 బస్సా 3 బస్సా అంటే మీ ఊరు కెపాసిటీ పెట్టి, మీ ఊరి పాపులేషన్ పెట్టి పోతుంది. ముఖ్యంగా మహిళలు ఎక్కువ రావాలి, మహిళలు ఎక్కువ ఇస్తారు. నేను కూడా అధికారులతో మాట్లాడుతూ చెప్తాను, బస్సు వస్తే మనకు అధికారులు వస్తారు, మహిళలు పెద్ద ఎత్తున వస్తారు. మీరు కూడా రావాలి, మహిళలు మీరు రావాలి, మహిళతో పాటు మీరు రావాలి. మా మహిళ పిల్లలు పోతున్నారు అంటే అది కుదరదు, పిల్లలు కూడా మీరు రావాలి. వస్తే కొంచెం అందం ఉంటుంది, మీటింగ్ అందం ఉంటుంది. ఫస్ట్ అంటే ఫస్ట్ విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పిన మీటింగ్ తర్వాత సెకండ్ టైం ప్రధానమంత్రి వస్తారు. కాబట్టి ఇలా వస్తే మనకు డెఫినెట్గా మనకు వరాలు వస్తాయి. మోదీ కూడా ప్రజలు ఆనందంతో వరాలు ఇస్తాడు. ఆ సంగతి నాకు తెలుసు. అయిపోతే మనకు వరాలు వస్తాయి. మనం నేషనల్ కూడా పోతాం కాబట్టి ఛాన్స్ చేసుకోవాలి. కానీ ఇవన్నీ దృష్టి పెట్టుకుని దయచేసి 10వ తారీఖు అంతా నేను మీ అందరినీ మళ్ళీ చూస్తాను, ఊళ్ళో చూస్తాను. అంటే కలిసి చేసుకోవాలి, మళ్ళీ సపరేట్ ఒప్పుకోను. ఏమైనా కలిసి చేసుకోవాలి. నేను కాబట్టి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ సహకరించాలి. ఇక టైం లేదు కాబట్టి మనకు ఇక్కడ మా ఆఫీస్, మీ మళ్ళీ ఆఫీస్ వచ్చి మీ రిక్వైర్మెంట్, మీకు ఎన్ని బస్సులు కావాలి అంటే మొత్తం మాట్లాడుకొని ఎలా చేయాలి, భోజనాలు చేయాలి మాట్లాడుకొని తప్పకుండా జయప్రదం చేయాలని కోరుకుంటూ తెలుసుకుంటాను.
పెద్దానికి మనందరి తరఫున ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొకసారి మీటింగ్ వేసుకొని మన గ్రామాలకి లీడర్లు అందరూ కూడా పిలుచుకొని గ్రామ గ్రామాన ఎన్ని బస్సులు కావాలా, ఎన్ని వెహికల్స్ కావాలా, అక్కడ భోజనాలు ఏంటనేది మన
వీళ్ళు కూడా క్లస్టర్స్ అంతా అందరు ఉపాధ్యాయులు అంతా లీడర్స్
ప్రతి పార్టీలో ఉన్నటువంటి క్లస్టర్, బూత్ ఇన్ఛార్జి, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జి, అదేవిధంగా డీలర్లు, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు, అదేవిధంగా బుక్ కీపర్లు, అదేవిధంగా పొదుపు సంఘంలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా తప్పకుండా ప్రధాని మోడీ అదేవిధంగా నారా చంద్రబాబు గారి సమావేశానికి మీరందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తని, ప్రతి మహిళని తీసుకొచ్చి మన బేతంచెర్ల ఎప్పుడైతే మనం గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా డోన్ నియోజకవర్గంలో ఎక్కడ మీటింగ్ జరిగినా, చంద్రబాబు మీటింగ్ జరిగినా బేతంచెర్ల నుంచే అత్యధికంగా జనాలు పోయేవాళ్ళం. ఈసారి కూడా ప్రెస్టేజ్ తీసుకొని పెద్ద ఆదేశాల మేరకు తప్పకుండా ప్రతి గ్రామం నుంచి ఎన్ని బస్సులు కేటాయిస్తారో అన్ని బస్సులు ఎక్కడానికి మీరు అందరూ కూడా సైనికులాగా కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి వచ్చేసాం. మీకు అందరు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా పెద్ద ఆయన తరఫున మీకు అందరు కూడా మీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
లేదు రేపు ఇస్తారు. లేడీస్ కూడా క్లస్టర్స్, ఫీల్డ్ అసిస్టెంట్స్ ఎవరు మన వాళ్ళు బూత్ ఇన్ఛార్జ్, ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ
మనం ఒక డేట్ అనుకొని గ్రామంలో ఉన్నటువంటి